chandamamakathalu -సామాన్యమైన ప్రశ్నలు. ఒక గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయనకు ఒకతే కుమార్తె. ఆ ధనికుడి వద్ద ఒక దిక్కులేని కుర్రవాడు ఉండేవాడు. చిన్నతనం నుంచి వాడు ఆ ధనికుడి ఇంటనే పెరిగి పశువులను కాస్తూ ఉండేవాడు. చదువు సంధ్యలు లేకపోయినా వాడు సూక్ష్మబుద్ధి గలవాడు, మంచి మాటకారి. వాడి పేరు రాముడు. ధనికుడి కూతురు జానకి రాముడి కన్నా కాస్త చిన్నది. కానీ ఆమెకు తన ఈడు వాళ్ళు మరెవ్వరూ లేని కారణం చేత అస్తమానం రాముడి కబుర్లు వింటూ వాడికి బాగా మాలిమి అయింది. రాముడు జానకి పెరిగి పెద్దవాళ్ళయ్యే కొద్దీ వారి మధ్య ఉన్న ఆప్యాయత ఆపేక్షగాను ఇంకా ముదిరి ప్రేమగాను పరిణమించింది. వాళ్ళు పెళ్లాడదామనే నిర్ణయానికి కూడా వచ్చేశారు. ఈ స్థితిలో ధనికునికి అసలు సంగతి కాస్త తెలిసిపోయింది. తన మంచితనం తన కొంపకే ఎసరు తెచ్చిందని, తాను ఇచ్చిన అలుసుతో రాముడు తన కూతురి మనసు దొంగిలింపజూస్తున్నాడని ఆగ్రహించి ఆయన రాముణ్ణి చావగొట్టబోయాడు. కానీ జానకి తండ్రికి అడ్డువచ్చి, వాడు చేసిన తప్పేముంది, నాకీ ప్రపంచంలో వాడికన్నా ఇష్టమైన వాడు మరొకడు లేడు, నేను వాణ్ణి తప్ప మరొకరిని పెళ్లాడను, కావలిస్తే నన్నే చావగొట్టండి అన్నది. రాముణ్ణి తన చూరు కింద ఇంకా ఉండనివ్వరాదని నిశ్చయించుకొని యజమాని వాడితో, ఒరే, నిన్ను పామును పాలు పోసి పెంచినట్టు పెంచాను, నా కూతురు మూర్ఖురాలు, నువ్వు నిజంగా నా అల్లుడివి కావాలంటే ధనము కీర్తి కూడా సంపాదించాలి. అవి రెండు సంపాదించుకురావటానికి నీకు ఏడాది గడువిస్తున్నాను, ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. జానకి ఏడ్చింది. రాముడు ఊరు వదిలి వెళ్ళిపోయాడు. గ్రామాలలో ఉండే వాళ్లకు ధనము కీర్తి ప్రతిష్టలు రావు. అందుచేత వాడు తిన్నగా రాజధాని నగరం చేరాడు. రాముడు రాజధాని చేరేసరికి అక్కడ పండిత సభలు జరుగుతున్నాయి. రాజుగారు ఏటా మూడు రోజుల పాటు పండిత పరిషత్ సభలు పోటీలు జరిపి ఆ పోటీలలో అందరిని మించిన వారికి గొప్ప సన్మానము సత్కారము చేస్తారు. వాటికి అందరూ రావచ్చును. ఈ ఏడు ఒక వింత జరిగింది. సభ మూడు రోజుల నుంచి జరుగుతున్నప్పటికీ ఏ పండితుడు మరొక పండితుణ్ణి ఓడించటమన్నది జరగనే లేదు. సాయంకాలం లోపల ఎవరో ఒకరు విజయాన్ని సాధించాలి. రాజుగారు ఎంత ప్రోత్సహించినా పండితుల పస అయిపోయినట్టే కనిపించింది. వారు వేసే ప్రశ్నలు రాను రాను నీరసంగా పరిణమించి చివరకు అయ్యేపోయాయి. రాజుగారు హతాశుడై ప్రేక్షకులలో కూడా ఎవరన్నా ప్రశ్నలు వేయవచ్చును అన్నాడు. పండితులే వట్టిపోయాక సామాన్యుల వల్ల ఏమవుతుంది? అందుచేత చాలాసేపు ఎవరూ నోరు మెదపలేదు. కానీ మాటకారి అయిన రాముడు ఊరుకోలేక, మహారాజా, నేను మామూలు మనిషిని, తమ సెలవైతే మామూలు ప్రశ్నలు వేయగలను అన్నాడు. రాజు అనుమతించాడు.
ఒక దారిన రెండు వైపుల నుంచి ఇద్దరు మనుషులు వస్తుంటారు. వారు ఒకరికి ఒకరు ఏమవుతారు? వాళ్ళు కలుసుకున్నప్పుడు ఏమవుతారు? ఒకరినొకరు దాటిపోయాక ఏమవుతారు అని రాముడు అడిగాడు. ఈ ప్రశ్నలు విని పండితులు నిర్ఘాంతపోయారు. అవి పిచ్చి ప్రశ్నలు అని కొందరు ఆక్షేపణ తెలిపారు. రాజుగారికి కూడా అలాగే అనిపించింది. ఆ ప్రశ్నలకు పండితులు సమాధానాలు చెప్పటానికి సిద్ధంగా లేరని రూఢి చేసుకొని రాజుగారు రాముడితో, ప్రశ్నలు వేయగానే సరికాదు, వాటికి నీవు సమాధానాలు చెబితేనే గెలిచినట్టు, లేకపోతే నిన్ను తీవ్రంగా శిక్షించగలను అన్నాడు. రాముడు చిరునవ్వు నవ్వి, నేను అడిగిన ప్రశ్నలు చాలా తేలికైనవి మహారాజా. ఒక దారిలో రెండు వైపుల నుంచి వచ్చేవాళ్ళు ఒకరికి ఒకరు ఎదురవుతారు, కలుసుకున్నాక దగ్గర అవుతారు, ఒకరిని ఒకరు దాటిపోయాక దూరం అవుతారు అన్నాడు. సభలో అందరూ గొల్లున నవ్వారు. రాజుగారు రాముడి సహజ యుక్తికి సంతోషించి ఆ ఏడు పండిత పరిషత్తులో వాడికే విజయం చేకూరినట్టు ప్రకటించి వాడికి సన్మానము సత్కారము చేసి పంపాడు. రాముడు తన గ్రామానికి తిరిగి వచ్చి జరిగినదంతా తన యజమానికి చెప్పాడు. వాడు వెళ్ళినది మొదలు తన కుమార్తెను పట్టుకున్న దిగులు కళ్ళారా చూసిన ధనికుడు రాముడికి జానకికి పెళ్లి చేశాడు.